నా పేరు ఇమ్మడి సతీష్. నేను గత పదిహేను సంవత్సరాలుగా ఈటెల రాజేందర్ లెఫ్ట్ టు రైట్గా అతను ముఖ్య అనుచరుగా పనిచేసిన వ్యక్తిని. ఈరోజు మా హుజూరాబాదు ప్రజలతో పాటు ఇక్కడ రావడం ఎందుకు వచ్చామంటే, ఈటెల రాజేందర్ గారి ఎలాంటి అవినీతి చేసిండు, ఈటెల రాజేందర్ గారి ఘోర నేరాలు, అతనికి సంబంధించిన పూర్తి వివరాలు కొన్ని ఎవిడెన్స్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈటెల రాజేందర్ గారు ఎలాంటి కిరాతకుడు అంటే, మా ప్రాంతంలో అయితే అనేక రకమైన కుల సంఘాలను కానీ యువతను కానీ అనేక రకమైన ఇబ్బందులు పెట్టి వేధింపులకు గురి చేసిన వ్యక్తి ఈటెల రాజేందర్ గారు. మేము అక్కడ ఈటెల రాజేందర్ గారిని వద్దని వెళ్ళగొడితేనే ఇక్కడ మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేయడానికి వచ్చిండు. అతని గురించి నిజాలు చెప్పాలంటే ఇప్పుడు మా దగ్గర ఉన్న ఆధారాలు, సివిల్ సప్లై ఐదు వేల కోట్ల స్కామ్. ఎంత పెద్ద కుంభకోణం అంటే ఇది ఎవరు తెలియనిది. గతంలో ఇది కొంత విచారణ చేసి ఏదైతే ఆఫీసర్లో వాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఈయన వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసిండు. దీన్ని మరొకసారి మీరు ఎంక్వైరీ చేయగలరు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ మీకు అందరికీ ఇస్తాను. ఈ ఐదు వేల కోట్ల స్కామ్ ఏంటంటే ఈటెల రాజేందర్ గారు చాలా తెలివిగా తప్పించుకునే వ్యక్తి. మీదికి అమాయకతంగా కనబడ్డా కూడా అతనికి అన్ని రాజకీయ వ్యక్తులతో సంబంధాలు ఉంటాయి. కాబట్టి ఆ టైంలో ప్రభుత్వంలో పనిచేసిన వ్యక్తి, అధికారంగా ఉన్న వ్యక్తి కాబట్టి ఏం చేయలేదు. అతన్ని అనేక రకమైన అవినీతి చేసిన వ్యక్తి అతను. ఈటెల రాజేందర్ గారు సివిల్ సప్లైలో ఐదు వేల కోట్ల స్కామ్ ఏంటంటే, ఏదైతే మాది కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి మా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉందని కొన్ని వేల కోట్లు అప్పు తీసుకురావడం జరిగింది. అది తిరిగి కట్టకుండా కూడా అది ఈయనే ఈయన అకౌంట్లో వేసుకొని ఈయన వాడుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే మన మన ప్రాంతంలో ఈ మిల్లర్స్కు మరియు మద్దతుదారులకు పది పదిహేను వందల రూపాయలు పదిహేను రూపాయలకు కింటా చొప్పున కొనిపించి దాన్ని దొంగ సర్టిఫికేట్లు కేటాయించి దాన్ని ఒక దొంగ రసీదులు తయారు చేసి ముప్పై రూపాయలకు అమ్మి అవి కూడా అవి ఒక పదిహేను వందల కోట్లు ఈయన అకౌంట్లో వేసుకున్న వ్యక్తి. ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి అక్రమాలు ఎన్నో చేసిన వ్యక్తి ఈటెల రాజేందర్ వ్యక్తి. ఇంకా బయటికి రాని నిజాలు, ఈటెల రాజేందర్ అంటే బయటికి రాని నిజాలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ నేను పక్కన ఉన్న చూసిన వ్యక్తిని కాబట్టి చెప్తున్నాను. ఎన్నోసార్లు నేను మొరబెట్టుకున్నాను, ఇలాంటి చేస్తే రేపు మన రాజకీయంగా ఎదగము అని చెప్పినా కూడా మార్చుకోలేదు. అట్లా ఇలాంటి వ్యక్తి దగ్గర ఉండడం కరెక్ట్ కాదని నేను ఒకరోజు ప్రశ్నిస్తే నన్ను అనేక రకంగా ఇబ్బంది పెట్టి నన్ను వేరే వాళ్ళతోని బెదిరింపులకు గురి చేసి నన్ను అక్కడ నుండి ఆయన చేసే పనిలో ఏదైతే నేను ప్రశ్నిస్తానని చెప్పేసి నాకు అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఆ తర్వాత నేను చాలాసార్లు కొన్ని ప్రెస్ మీడియా కూడా చెప్పాను, అవి బయటికి ఎక్కువ రాలేకపోయాను. ఎందుకంటే ఆయన అధికారం ఉన్నాడు కాబట్టి ఆయన అధికార అధికార బలంతో వాళ్ళందరినీ ఆపేసిండు. సో మాతో కూడా మా మిత్రులు కూడా చాలామంది ఇబ్బంది పడే వ్యక్తులు ఉన్నారు. నేను స్పెసిఫిక్గా చెప్పేది అంటే ఈటెల రాజేందర్ అనే వ్యక్తి మా ప్రాంతంలో అనేక మంది దళితులను కానీ, కుల సంఘాలను కానీ, మహిళలను కానీ చాలా వేధింపు గురేసి చాలా ఇబ్బంది పెట్టిన వ్యక్తి. గతంలో చూసుకుంటే అయితే ఒక ఎంపీటీసీని కూడా చంపించిన వ్యక్తి, నేర చరిత్ర ఎక్కువ ఉన్న వ్యక్తి ఈటెల రాజేందర్. ఈయనకు అనుకూలంగా హాస్పిటల్లో పనిచేస్తున్న డాటా అయితే ఏది ఇవ్వలేదో దానికి సంబంధించిన ఆ డాటా ఇవ్వకపోతే అతన్ని కూడా పోలీసు వాళ్ళకి చెప్పించి, ఇరికించి, కొట్టిపిచ్చి అనేక రకంగా ఇబ్బంది పెట్టి చంపించిన ఘనత ఉన్న ఈటెల రాజేందర్ గారికి దయచేసి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ మల్కాజ్గిరి ప్రజలు అయితే మీరు అర్థం చేసుకునే విషయం ఏంటంటే ఇక్కడ కీలకంగా ఉన్న నాయకులందరికీ చెప్తున్నది ఏంటంటే ఈటెల రాజేందర్ మాయ మాటలు మీరు నమ్మొద్దు. ఈటెల రాజేందర్ అనే వ్యక్తి చాలా కిరాతకుడు. ఎందుకంటే అతని దగ్గర కీలకంగా నేను ఉన్న వ్యక్తిని కాబట్టి చెప్తున్నాను. ఆయన మాటలకు మీరు మోసపోకండి. ఇది మీకు ఎవిడెన్స్ సహా ఇంకా చాలా ఉన్నాయి. అంటే మనకి ఇప్పుడు ప్రతి దానికి ఆధారాలు కావాలి కాబట్టి మా దగ్గర చాలా కష్టపడి సంపాదించిన ఆధారాలు ఉన్నాయి. అవి కొన్ని మీకు మీ మీడియా వాళ్ళకు వీడియో పంపిస్తాను, మీరే చూడండి ఆయన ఎలాంటి వ్యక్తి అనేది. ఈ ఇతను ఇప్పుడు బీజేపీ పార్టీ పోని కారణం మెయిన్ ఏంటంటే ఈ స్కీమ్ నుండి తప్పించుకోవడానికే. ఈ స్కీమ్ను తప్పించుకోవడానికి అమిత్ షా దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళ మీద పడి అతని దగ్గర ఈరోజు పదవి తెచ్చుకొని ఈ జైనింగ్ కమిటీ అని ఒకటి తెచ్చుకొని ఈరోజు అనేక రకంగా జైనింగ్ కమిటీ అని చెప్పేసి ఒక్కరు కూడా జైన్ చేయకుండా బీజేపీ పార్టీ కండ కప్పుకొని బీజేపీ పార్టీలో పోయిన వ్యక్తి కిరాతకుడు ఇవ్వాలంటే ఈటెల రాజేందర్ వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని మీరు ఇలాంటి మాయ మాటలు, ఇలాంటి మోసపోయే మాటలు ఈ మల్కాజ్గిరి ప్రజలు నమ్మద్దని మేము ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మా దగ్గర మాకు చేసిన అన్యాయం, మమ్మల్ని పెట్టిన ఇబ్బంది, ఆయన గెలిచిన తర్వాత ఇక్కడ మల్కాజ్గిరిలో సెంటు భూమి కూడా మిలేదు. మా దగ్గర అంత ఇబ్బంది పెట్టింది కాబట్టి ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలకు మేము కావాలని తెలియజేయడానికి కోసమే మేము అక్కడి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది.
నేను కొలుగురు సురేష్ను. నేను ఇంతకుముందు స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసేది, ఎస్ఎఫ్ఐ లెఫ్ట్ ఆర్గనైజేషన్లో పనిచేసేవాడిని. మా ప్రాంతంలో ఈటెల రాజేందర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన కంటే పేపరు కవరేజ్ నాది ఎక్కువ వస్తుండే. నన్ను అనేక సార్లు తనతో పనిచేయమని అడిగిండు. నేను లెఫ్ట్ ఆర్గనైజేషన్ ఓరియంటెడ్లో ఉండి వెళ్ళలేదు. కాలక్రమేణా ఏం జరిగిందంటే మాకు ఆయన ఎమ్మెల్యే కావడం, చాలాసార్లు ఆయన రిజైన్ చేయడం, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మేము కూడా ఆయనకు సపోర్ట్ చేయడం, ఇట్లా నేను లెఫ్ట్ ఆర్గనైజేషన్ నుంచి ప్రత్యేక తెలంగాణ కోసం ఫైట్ చేస్తే నేను లెఫ్ట్ ఆర్గనైజేషన్కు రాజీనామా చేసి ప్రత్యేక తెలంగాణ కోసం కూడా వర్క్ చేయడం జరిగింది. అదే క్రమంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్రం వచ్చింది. ఆ తర్వాత నేను వ్యక్తిగతంగా ఆయనకు ఉద్యోగరీత్యా దూరం ఉన్నా.